చేస్తున్నాడు అనే విషయంపై పిల్లలు.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద శ్రీరాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగానికి ప్రత్యేకమైన చరిత్ర ఉంది. రేపు నుండి జరగబోయే శివరాత్రి ఉత్సవాలకు ఆలయ ప్రాంగమంతా అందంగా అలంకరిస్తున్నారు. పురాణాల ప్రకారం నాలుగు యుగాలైన త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ సంహారం అనంతరం లంక నుండి అయోధ్యకు వెళ్తుండగా మార్గ మధ్యంలో ఈ యొక్క శివలింగం ప్రతిష్ఠ చేసినట్లు ఇక్కడి భక్తులు భావిస్తారు. మరిన్ని వివరాలను ఆలయ ఈవో సీతారాములతో మా ప్రతినిధి సుమన్ ఫేస్ టు ఫేస్.
పురాణాల ప్రకారం నాలుగు యుగాలు అయితే ఉన్నాయి. మొదటగా వచ్చేసి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం అనే యుగాలు అయితే ఉన్నాయి. అయితే ఈ యుగాలకు సంబంధించినటువంటి ప్రస్తుతం త్రేతాయుగానికి సంబంధించినటువంటి శ్రీ రామలింగేశ్వర దేవాలయం అయితే ఇక్కడ బలివే బలివే నగరంలో అయితే ఉంది. అయితే ఈ బలివే అనేది గ్రామం ఏలూరు జిల్లా ముసునూరు మండలంలో అయితే ఉంది. అయితే శ్రీరాముడు రావణ సంహారం అనంతరం శ్రీలంక నుంచి అయోధ్యకి వెళ్లే మార్గ మధ్యలో ఈ యొక్క దేవాలయానికి ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడ చరిత్రకారులు అయితే చెప్తున్నారు, స్థానికులతో సహా. అదే విషయానికి సంబంధించి ఇక్కడ ఆలయ ఈవో గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆలయ ఈవో గారు ఆయన అడిగి తెలుసుకుందాం మరింత సమాచారం. సార్ చెప్పండి, అసలు ఈ ఆలయానికి గల చరిత్ర ఏంటంటారు సార్?
శ్రీరాముడు అరణ్యవాసంలో ఉండగా రావణ సంహారం చేసి తిరిగి వెళ్తుంటే ఆయనకు బ్రహ్మహత్యాపాతము చుట్టుకోకూడదని ఇలాగా అయోధ్యకు వెళ్తూ వెళ్తూ నూట ఎనిమిది శివాలయాలు ప్రతిష్ఠ చేశాడని చెప్పి ఒక ప్రతీతి. దాని ప్రకారం వెళ్తూ వెళ్తూ ఇక్కడ రామలింగేశ్వరుడు, రాముడు ప్రతిష్ఠించిన దేవాలయాలన్నీ రాముడితో బిగిలవుతాయి, రామలింగేశ్వర స్వామి అని బిగినవుతాయి. అలాగే ఇక్కడ బిగి రామలింగేశ్వరుని ప్రతిష్ఠ చేసుకుని ఆయన పాప పరిహారం చేసుకున్నట్టు మనకి హిందూ పురాణాల్లో చెప్తుంది. అలాగే ఇక్కడ ఇది తమ్మిలేరని నామకరణం కూడా చెందడానికి ఒక కారణం ఉంది. ఆ రోజున ప్రతిష్ఠ చేసే ముందు ఇక్కడ నీరు కావాలి, జనాలు ఇక్కడ సుభిక్షంగా ఉండాలి, ఏం చేస్తావో చెయ్యి లక్ష్మణ అని చెప్పి చెప్తే లక్ష్మణుడు తన విల్లును సంధించి ఇక్కడ తమ్మిలేరుని పారించాడు. ఇది తమ్మిలేరు కాదు, తమ్ముడు ఏరు, అంటే శ్రీరాముడి యొక్క తమ్ముడు ఏరు ఇది. తమ్ముడు గారేమో అక్కడేమో తమ్మిలేరుని పారించాడు, స్వామివారేమో ఇక్కడేమో రామలింగేశ్వరుడు ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఒకటే స్వామివారు అక్కడే ఉంటారండి. ఇక్కడ ఏంటంటే గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఎందుకు చెప్తామంటే అయ్యగారి పక్కన అమ్మగారు ఉండాలి కనుక అమ్మగారిని అలా నామకరణం చేసి ఉంటే అక్కడ అమ్మవారి ప్రతిష్ఠ లేదు. రాజరాజేశ్వరి అమ్మవారి అని ఉపాలయం ఇక్కడ.
ఇది ఇక్కడ పరిస్థితి. అయితే అయితే ఈవో గారు చెప్పినట్లు భక్తులకైతే ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లు ఈవో గారు అయితే తెలియజేస్తారు. అయితే పురాతన కాలం నుంచి ఉన్నటువంటి త్రేతాయుగం నాటి ఉన్నటువంటి ఈ దేవాలయానికి భక్తులకు అధిక సంఖ్యలో వస్తారనే విషయం అయితే తెలుస్తుంది. అయితే వేచి చూడాలి, రేపు రేపు నైట్ పన్నెండు గంటల నుంచి అయితే ఈ యొక్క ఉత్సవాలు అయితే జరగనున్నాయి. ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు అయితే ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఈ దేవస్థానానికి సంబంధించి చరిత్ర ఏంటి? అయితే రేపు జరగబోయే ఈ శివరాత్రి ఉత్సవాల్లో ఎలా జరగబోతుందంటారు సార్?
ఓం నమ శివాయ. శ్రీ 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 గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బలివే. ఈ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ స్వామివారు రావణ సంహరణ అనంతరము బ్రహ్మహత్య దోష నివారణార్థం శ్రీ రామచంద్రమూర్తి ప్రత్యేకమైనటువంటి స్థలాల్లో ఎన్నుకుని శ్రీ స్వామివారిని ప్రతిష్ఠించారని చెప్తారు. అనాదిగా ఈ స్వామివారు పక్షముఖాలయంగా ఉంటూ సద్యోజాతమూర్తిగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగ రూపంలో ఉండి భక్తుల కోరిక కోరికలు నెరవేరుస్తూ చాలా విశేషంగా కొనియాడబడుతున్నారు. ఈ క్షేత్రంలో స్వామివారికి అభిషేకించడానికి జలము లేనందున తమ్ముడిని ఆజ్ఞాపించగా శ్రీరామచంద్రమూర్తి తమ్ముడు అయినటువంటి లక్ష్మణస్వామి సౌమిత్రుడు అనగా లక్ష్మణస్వామి బాణం సంధించగా ఏర్పడినటువంటి ఏరు తమ్మిలేరు. తమ్మిలేరు కాలాంతరంగా తమ్ముడు ఏరు తమ్మిలేరుగా రూపాంతరం చెందిందని పెద్దలు చెప్తారు. ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శనం చేసుకుని పెద్దలకు పిండ ప్రదానాలు అది ఇచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, తర్వాత ఖమ్మం జిల్లా నుంచి కూడా భక్తులు విశేషంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. అన్ని దేవస్థానాల వారు, మా అధికారులు స్వామివారికి ప్రత్యేకంగా వివిధ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసి భక్తులకు అసౌకర్యం కలగకుండా నెరవే అన్ని అన్ని ప్రయత్నాలు చేసి ఉన్నారు. కాబట్టి సర్వదా భక్తులందరూ వచ్చి స్వామిని దర్శించి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
స్వామి, ఇప్పుడు ఎక్కడికైతే ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందంటారు? ప్రతి సంవత్సరం ఎట్లా జరుగుతుంది? ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు సార్ ఈ ఉత్సవాల గురించి?
ప్రతి సంవత్సరం స్వామివారు విశేషంగానే జరుగుతాయండి ఉత్సవాలు. అనగా ఈ సంవత్సరం ఇంకా రహదారి మార్గాలన్నీ ఏర్పడినందువల్ల ఇంకా బాగా భక్తులు విరివిగా వచ్చి విశేషంగా స్వామివారిని దర్శిస్తారని ఆశిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే భక్తులు సౌకర్యార్థము దాతల ద్వారా ఇతర అన్ని అన్ని డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ are సౌకర్యాలు నిర్వర్తించి ప్రత్యేకమైన దృష్టితో స్వామివారికి విశేషంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారండి. ఈరోజు కనీసం ఒక నలభై వేల మంది స్వామిని దర్శిస్తారు. అయితే తీర్థానికి మటుకు సంవత్సరాన్ని రోజుకి ఒక లక్ష మంది స్వామిని తీర్థంలో సేవిస్తారండి. స్వామి దర్శనం మటుకు ఒక నలభై వేల మంది అవుతుందని అంచనా.
ఈ రోజు సాయంత్రం నుంచి అయితే ఈ యొక్క శివాలయంలో ఉన్నటువంటి ఆ భక్తులతో శ్రీరామ శివాలయంలో మోగుతుందని ఇక్కడ తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజుతో సుమన్, సిక్స్ టీవీ, ఏలూరు జిల్లా.
కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన విజయం